మట్టి నింపాను అనమాట. చూసారా, ఇదిగోండి మొక్క ఎక్కడుంది, దుంప ఎర్ర బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు ఇలా. నమస్తే అండి, ఈరోజు వీడియోలో మనం చిలకడ దుంపలను అయితే హార్వెస్ట్ చేసుకుందాం. చాలా రోజులుగా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా చిలకడ దుంపలను అయితే మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకుని చక్కగా హార్వెస్ట్లు తీసుకుంటున్నామండి. చాలా మంచి సైజులో మంచిగా దుంపలు అనేవి ఊరుతున్నాయి అన్నమాట. అయితే ప్రతి హార్వెస్ట్ హార్వెస్ట్కి మధ్య గ్యాప్ రెండు నెలల్లో మనకి హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి అనమాట. అంటే కొమ్మల ద్వారా నేను టెర్రస్ గార్డెన్లో చిలకడ దుంపలను అయితే పెంచుతున్నానండి. చిన్న చిన్న స్టెమ్స్ చూసారా, నేను తర్వాత పెట్టి చూపిస్తాను మీకు. ఇలా చిన్న చిన్న మొక్కల్ని మనం మట్టిలో పెట్టేసుకుంటే ఈజీగా బ్రతికిపోతాయి అన్నమాట. ఇలా కొమ్మల్ని పెట్టిన రెండు నెలల్లో దుంపలు అయితే రెడీ అయిపోతున్నాయండి. అయితే ఈసారి రెండు నెలల పైన అయిందనమాట, హార్వెస్ట్ చేయడం లేట్ అయిందండి. దగ్గర దగ్గరగా మూడు నెలలు దగ్గరికి అయిపోతుంది అనమాట. సో దుంపలు ఎలా ఊరాయి ఏంటి అనేది చూద్దాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సాయంత్రం టైంలో నేను హార్వెస్ట్ చేస్తానండి. ఇది తీసేసిన తర్వాత మళ్ళీ ఈ కొమ్మలన్నీ కూడా నేను వేరే కంటైనర్లో పెడతాను అనమాట. పువ్వులు కూడా వస్తాయి పర్పుల్ కలర్లో వీటికి. సంవత్సరం అంతా కూడా పండుతాయి అనుకుంటండి. దగ్గర దగ్గరగా నేను ఆగస్టు నెల నుంచి గ్రో చేస్తాను అనమాట. ప్రతి రెండు నెలలకి ఆగస్టు నెల నుంచి కూడా ప్రతి రెండు నెలలకి నేను ఒక్కొక్క హార్వెస్ట్ చొప్పున తీసుకుంటున్నాను. మనకి ఎక్కువ కంటైనర్స్ ఉండి ఇంకా ఎక్కువగా దుంపలు కావాలి, ఇష్టంగా తింటున్నారు అనుకుంటే మనం ఎక్కువ కంటైనర్స్లో కూడా పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ అనమాట, మొండి మొక్కలని చెప్పొచ్చు. ముందు ఇవన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. బట్ మిగిలిన సీజన్స్తో పోలిస్తే వింటర్ సీజన్లో దుంపలు బాగా ఊరుతాయండి, ఫాస్ట్గా కూడా చక్కగా రెండు నెలల్లోనే, రెండు నెలల పైన అయిపోయింది. ఇంత అంటే ఎక్కువ రోజులు ఉంచటం, రెండు నెలల పైనే ఉంచటం ఇదే ఫస్ట్ టైం అండి. చూద్దాం.
కింద గుమ్మరిచ్చి చూద్దాం. మధ్య మధ్యలో మనకి దుంపలు ఊరేటప్పుడు పై పైకే కనపడుతూ ఉంటాయండి. మట్టిని నింపాను అనమాట. చూసారా, ఇదిగోండి మొక్క ఇక్కడుంది. దుంప ఎర్ర చిలకడ దుంపలు అనమాట ఇవి. చాలా మంచిగా వచ్చాయండి. ఇదిగోండి
పీకేక రేపు వద్దాం నువ్వు అంత పీకే.
కింద గుమ్మరిచ్చేద్దాం. చూసారా ఎంత మంచిగా వచ్చాయి దుంపలు. మిగిలిన వెరైటీస్తో పోలిస్తే ఇలాంటి దుంప జాతికి సంబంధించిన వాటిని మనం పెంచి వాటిని ఇలా హార్వెస్ట్లు తీసుకుంటున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. భూమిలో పండేవి ఎప్పుడు కూడా సర్ప్రైజ్గా అనిపిస్తాయి. నార్మల్గా సాయిల్ మిక్స్ వచ్చేసి మిగిలిన కూరగాయ పాదులకి మనం ఎలా కలుపుకుంటామో సేమ్ అదే మాదిరిగా అండి. కొద్దిగా ఇసుకని యాడ్ చేసుకుంటే ఇంకా దుంపలు అవి బాగా ఊరుతాయి అన్నమాట. మట్టిలో రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా మనం నీట్గా ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, దుంపలు వంకర టింకరగా లేకుండా మంచి షేప్లో పెరుగుతాయి అన్నమాట. ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, ఈ మూడు మిక్స్ చేసుకుని కొంచెం ఇసుకని యాడ్ చేసుకుంటే చాలండి. మధ్య మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాంటివి ఇచ్చుకుంటే సరిపోతుంది. సమ్మర్ టైంలో అయితే బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి వాటిని అనమాట. చూసారా అసలు ఎంత మొండి మొక్కలోనండి మనం ఎలాంటి కేర్ తీసుకోకపోయినా వాటర్ అది టైంకి మనం వాటర్ చేస్తే చాలు, ఈజీగా చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఒకవేళ మీ దగ్గర చిలకడ దుంప స్టెమ్స్ దొరకకపోతే షాపుల్లో ఇలా దుంపలు ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్న దుంపలు తీసుకొచ్చి కూడా మనం మట్టిలో పెట్టుకోవచ్చు. ఒకసారి మనం మొక్కల్ని పెంచుకున్నాం అనుకోండి, ఇంకా కొమ్మలు మనకి కంటిన్యూస్గా అవే కొమ్మల్ని మనం పెట్టుకోవచ్చు అన్నమాట. మా పెద్దమ్మ గారు వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు తెచ్చానండి, చిన్న కొమ్మ తీసుకొచ్చాను. ఫస్ట్ టైం అయితే ఒక మూడు దుంపలు అలా ఊరే అంతే, చిన్న కొమ్మే కాబట్టి దాని నుంచి చూసారా ప్రతిసారి కూడా ఒక రెండు కేజీల పైనే, మూడు కేజీలు అలాగా. ఇంకా మనకి ఎక్కువ కావాలి కంటిన్యూస్గా ఒక నెల నెల ప్రతి నెల హార్వెస్ట్ తీసుకోవాలి అన్నా అలా మనం ప్లాన్ చేసుకుని కూడా మొక్కల్ని పెట్టుకోవచ్చు.
వర్షాకాలంలోనే కొంచెం గొంగళి పురుగులు అటాక్ చేస్తూ ఉంటాయండి. నీమ్ ఆయిల్ని మనం ఎప్పటికప్పుడు సర్ఫ్ వాటర్లో కలుపుకుని స్ప్రేలుగా చేసుకుంటే చాలు. వర్షాకాలం అయితే మాత్రం అసలు ఈ బ్యాచ్లో అయితే నేను ఎలాంటి స్ప్రేలు కూడా చేయలేదన్నమాట. ఓన్లీ ఆ మట్టిలో కలిపిన ఎరువు అలాగే కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇచ్చాను. గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతత అనేది మనకి వస్తుందండి. మొక్కల్ని పెంచేటప్పుడు వాటి మధ్య తిరుగుతూ వాటి ఆలనా పాలనా చూసుకుంటూ కొంచెం ఒక్కొక్క టైంలో మనకి సీజన్ సీజను అంటే సీజన్ మారేటప్పుడు ఒక సీజన్ ఎండ్ అయిపోయి కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది అనే టైంలో కొంచెం గార్డెన్లో పనులు అవి ఎక్కువగా ఉంటాయి. అలాంటి టైంలో మనం కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మిగిలిన ఆ మొక్కలు పెరుగుతూ ఉన్నప్పుడు వాటిని వాటర్ చేసుకుంటూ వాటి మధ్య తిరుగుతూ అవి పూచే పువ్వులు ఇలా కాయలు కాసినప్పుడు వాటిని హార్వెస్ట్లు తీసుకుంటున్నప్పుడు ఆ హ్యాపీనెస్ అసలు మనం మాటల్లో చెప్పలేమన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి మెయిన్ కావాల్సింది ఆ ప్రశాంతతే కాబట్టి చిన్నగా మొక్కల్ని పెంచడం మాత్రం స్టార్ట్ చేయండి. ఆ వేరియేషన్ని మీరే గమనిస్తారు, ఆ హ్యాపీనెస్ని మీరే ఫీల్ అవుతారనమాట. అందులోనూ మన ఫ్యామిలీకి సరిపడా ఫుడ్ని మనమే గ్రో చేసుకుంటున్నాము ఇంట్లో అంటే అది ఇంకా ఆ హ్యాపీనెస్ ఇంకా మనం చెప్పలేమండి మాటల్లో. సో మిగిలిన ఇలాంటి అన్నీ కాకపోయినా అంటే ఎక్కువ మొత్తంలో మనకి మార్కెట్లో దొరికే అన్ని రకాల కూరగాయల్ని పండించలేకపోయినా కనీసం ఆకుకూరలు, దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు వీటిని మనం ఎలాంటి ఎక్కువ ఇబ్బంది లేకుండా పెంచుకునే కూరగాయ మొక్కలు అనమాట. సో ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. కరెక్ట్ టైంలోనే అంటే రెండు నెలల లోపే మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాం కదా. రెండు నెలలు అయిపోయినా కూడా చూసారా దుంపలు కరెక్ట్గా రెండు నెలల్లో హార్వెస్ట్ తీసేసుకోవచ్చండి. ఈసారి లేట్ అయింది కానీ నాకు కుదరలేదండి, మధ్య అంతా కొంచెం బిజీగా ఉండి ఇంకా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఈ వేర్లన్నీ కూడా మళ్ళీ మనం కొత్త మొక్కల కింద పెట్టుకోవచ్చు.
చూసారా ఎన్ని దుంపలు వచ్చాయో, మూడు కేజీలు పైనే ఉంటాయి. అన్నీ కూడా మంచి సైజులో వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మనం ఈ స్టెమ్స్ని మళ్ళీ మనం కొత్త మొక్కల కింద పెట్టేసుకుందాము. మళ్ళీ రెండు నెలల్లో చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. మనం ఇందాక పైన తీసేస్తాం కదా గ్రీన్ కలర్లో ఉండే ఆకులతో కూడిన కొమ్మలు, వాటినైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంక వేర్లైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. వీటిని మళ్ళీ పెడదాం, మీకు చూపిస్తానండి కొత్త వాళ్ళకి. లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, బట్ కొత్త వాళ్ళు ఆ వీడియో చూడటం మిస్ అయినట్టయితే ఎలాగో పెడుతున్నాను కదా ఇప్పుడు. ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఎన్ని కంటైనర్స్లో కావాలంటే అన్ని కంటైనర్స్లో పెట్టుకోవచ్చండి మనం. నార్మల్గా స్కిన్ పైన గోధుమ రంగులో ఉండే చిలకడ దుంపలు ఉంటాయి. ఇవి వచ్చేసి ఎర్ర చిలకడ దుంపలు అంటున్నాను కదా, ఒకసారి చూడండి. లోపల ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది చూసారా, ఎర్ర చిలకడ దుంపలు అనమాట. వీటిని కూర చేసుకోవచ్చు, ఉడకపెట్టుకుని కూడా తినొచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటాయండి. రుచితో పాటు పోషక విలువలు కూడా ఉంటాయి. మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా బయట మార్కెట్లో ఎంత హెల్తీగా ఉండే వెజిటేబుల్స్ని మనం కొనుక్కోలేము, దొరక. ఇంతకుముందు గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన ఎండాకులు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ కలిపి నేను శాండ్విచ్ మెథడ్లో ఈ కంటైనర్ నింపానండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ కంటైనర్లో పెట్టేస్తాము. టెర్రస్ గార్డెన్లో పాదులు అయిపోయిన తర్వాత వచ్చిన ఆ పాత పాదులు వేస్ట్, క్లీన్ చేసినప్పుడు వచ్చిన డస్ట్ అదంతా కూడా మనం వేస్ట్గా బయటపడేయకుండా మళ్ళీ రీయూజ్ చేసుకుని కొత్త మొక్కలు పెంచు పెంచుకోవచ్చు అనమాట. ఎరువుల అవసరం చాలా తక్కువగా ఉంటుందండి అలా గ్రో చేసుకుంటున్నప్పుడు. మట్టి కూడా చాలా లూజ్గా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా హెల్తీగా పెరుగుతాయి అనమాట. మన గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఎక్కువ దిగుబడి తీసుకోవటానికి కారణం ఈ శాండ్విచ్ మెథడేనండి. ఇందాక నేను కట్ చేసి చూపించాను కదా చిన్న స్టెమ్స్, ఇలా కింద ఆకులు మట్టికి రిమూవ్ చేసేసుకుని వీటిని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. అసలు చనిపోవటం వాడిపోవటం ఏం ఉండదండి. పెట్టిన ప్రతి కొమ్మ కూడా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అనేది ఉంటుంది. ఇలా మనం ఎన్ని కొమ్మలు కావాలంటే అన్ని కొమ్మలు పెట్టుకోవచ్చు. ముదురు కొమ్మలే అనే అవసరం లేదు, చిన్న లేత కొమ్మ అయినా కూడా ఈజీగా బ్రతికిపోతుంది.
ఇదిగోండి స్టెమ్స్.
ఆకులు ఎందుకు తీసేస్తే బాగుంటుంది, నీట్గా ఉంటుంది.
కావాలంటే మనం ఈ ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు. చాలండి, ఇంకా వేరే కంటైనర్లో పెడదాం. ప్రస్తుతానికి రెండు కంటైనర్స్లో పెడతాను నేను. ఇంకొక కంటైనర్లో పెడదామండి. ఇలా పెట్టిన ప్రతిసారి రెండు రెండు కంటైనర్స్ చొప్పున పెడుతున్నాను. ఒక కొంచెం ఒక పది రోజులు పదిహేను రోజులు గ్యాప్ తీసుకుంటూ హార్వెస్ట్లు తీసుకుంటున్నాను అనమాట. ఇందాక చెప్పినట్లుగా ఇలాంటి ముదురు వేర్లతో ఉండే కొమ్మలు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా లేతగా ఉండే వాటిని కూడా పెట్టుకోవచ్చు అనమాట. రెండు బ్రతుకుతాయండి. ఎప్పుడైనా కూడా ఇలాంటి కొమ్మల్ని పెట్టుకునేటప్పుడు సాయంత్రం టైంలో మనం చక్కగా పెట్టుకుంటే మార్నింగ్ కల్లా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇలా ముదురు కొమ్మల్ని చక్కగా గుచ్చేసుకోవచ్చండి. నేల మీద అయితే ఇంకా విపరీతంగా పాక్కుంటూ వెళ్ళిపోద్ది. మీకు ప్లేసు నేల మీద ఉందనుకోండి, పొలాల్లో అలా కూడా పెంచుకోవచ్చు చక్కగా. ఇంకా పక్కన పెట్టేస్తే ఇంకా దా బోల్డ్ దుంపలు వస్తాయండి. కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకుంటే ఫస్ట్ టైము మార్నింగ్ కల్లా చక్కగా సెట్ అయిపోతాయండి. తర్వాత మనం మట్టిలో ఉండే తేమను బట్టి వాటర్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కాకుండా మట్టి ఎప్పుడు కొంచెం తేమగా ఉండేటట్టుగా మనం వాటర్ని రోజులో ఒకసారి పోసుకుంటే చాలు వేసవకాలం అయితే. శీతాకాలం అయితే టూ డేస్కి ఒకసారి అలా పోసుకోవచ్చండి, దుంప జాతికి సంబంధించిన వాటికి మాత్రం. దుంపలు కడుగుదామండి. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడైతే ఇంకా థిక్ కలర్లో ఉందన్నమాట, రెడ్ కలర్లో. మేబీ కొంచెం ఎక్కువ రోజులు ఉంచాం కదా, లైట్ కలర్లోకి వచ్చాయి. నిలవ కూడా ఉంటాయండి ఇవి చక్కగా.
ఒకేసారి పంపు కింద పెట్టి కడగకుండా ఇలా ఒక బౌల్లో వాటర్ పెట్టి కడుక్కుని మళ్ళీ ఈ వాటర్ని మనం మొక్కలకి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదా, ఇది ఏప్రిల్ మధ్యలో ఉన్నాం కాబట్టి ఏప్రిల్, మే, జూన్, జూన్ పదిహేను ఆ టైంకి మళ్ళీ మనం హార్వెస్ట్లు తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం పెట్టుకున్న స్టెమ్స్ని చూసారా. సో చాలా సింపుల్గా మనం టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో ఇలా మంచి సైజులో చిలకడ దుంపల్ని పెంచుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చీకటి పడిపోతుంది, మొక్కలకి వాటర్ కూడా పోసి ఇంకా కిందకి వెళ్తామండి.